ఓం రాజాధిరాజాయ ప్రసవ్యసాయినే నమో వయం why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి. రాధికానామధేయస్య సకుటుంబస్య మెంబర్లు చెప్పండి. గోత్రోద్భవస్య లవకుమార్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య.
శంకర దేవాలయంలో నూతన ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారము మాచే చేయించబడింది. పేరు, తండ్రి పేరు. శ్రీ శ్రీనివాసాంజనేయ భవానీ శంకర దేవాలయం, జగిత్యాల, జగిత్యాల టౌన్, జగిత్యాల మండలం, జగిత్యాల జిల్లా యొక్క వంశపారంపర్యం కాని ధర్మకర్తగా నియమించబడినందున ఈరోజు ధర్మకర్తగా పదవి స్వీకరిస్తూ దేవుని మీద ప్రమాణం చేసి చెప్పున్నది ఏమనగా, పై దేవాలయం యొక్క సంక్షేమం కొరకు మరియు అభివృద్ధి కొరకు నా పదవి బాధ్యతలను, విధులను నా శక్తి కొలది నిర్భయంగా, నిష్పక్షపాతంగా, భక్తి శ్రద్ధలతో నిర్వహించగలను. ధర్మకర్తగా తెలంగాణ హిందూ ధర్మ మత సంస్థల దేవాలయ చట్టం ముప్పై బై ఎనభై ఏడు క్రింద జారీ చేయు నియమములను, ఉత్తర్వులను గౌరవించగలను. పేరు, తండ్రి పేరు చెప్పండి.
పేరు, తండ్రి పేరు చెప్పండి.
జగిత్యాల టౌన్ అను నేను శ్రీనివాసాంజనేయ భవానీ శంకర దేవాలయం, జగిత్యాల టౌన్, జగిత్యాల మండలం, జగిత్యాల జిల్లా యొక్క ధర్మకర్తగా నా విధులను నిర్వర్తింపవలసి వచ్చినప్పుడు తప్ప నాకు విదితమైన దేవాలయ పరిపాలన రహస్యములు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఇతరులకు వెల్లడించనని ఇందు మూలంగా దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
లక్ష్మీ వెంకటరమణ గోవింద గోవింద.
శ్రీ వెంకటాచలాధీశం శ్రీ ఆద్యా శ్రితవర్చసం శ్రితచేతసమందారం శ్రీనివాసమహం భజే. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. కళ్యాణ కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ తే నమః. ఓం శతంజీవ శరదో వర్ధమాన శతమీవంతాం శతము వసంతాన్ శతమింద్రాగ్నే సవిత బృహస్పతి శతాయుష.
అన్న, ఈ టెంపుల్ మీ మీ సహాయ సహకారాల వల్ల ఇంత డెవలప్మెంట్ జరిగింది. ఈ మార్కెట్ కూడా అప్పుడు మీరున్నప్పుడు చాలా ఫండ్స్ వెచ్చించి దీన్ని ఒక సుందరీకరణగా చేపించినారు. అలాగే ఈ టెంపుల్ కూడా దాదాపు పదిహేను లక్షల రూపాయల వరకు ఎస్డిఎఫ్ ఫండ్స్ ఇచ్చి దీని డెవలప్మెంట్కు మీరు ఎంతో సహకరించినారు. దానికి చాలా కృతజ్ఞతలు. అలాగే నూతన పాలక మండలి సభ్యులకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు, ప్రత్యేక శుభాభినందనలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.
ఉండే ఈ గుడిని మరి సంజయ్ అన్న గారిని అడగగానే మరి దీనికి అభివృద్ధికి మాకు సహకరించాలని చెప్పగానే సరే అని చెప్పి చెప్పిండు. అప్పుడు దీన్ని కొంచెం ముందుకు జరిపి దీని సహాయానికి సహకరించినటువంటి సంజయ్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అంతేకాకుండా దీనికి ఈ షెడ్ నిర్మాణానికి మరియు ఆ రూమ్ నిర్మాణానికి కానీ ఎస్డిఎఫ్ నిధుల నుంచి పది లక్షలు ఇచ్చిండు సంజయ్ అన్న. దాంతో కూడా దేవాలయం ఎంతో సుందరంగా తీర్చిదిద్దబడ్డది. మరి దీనికి సహకరించినటువంటి సంజయ్ అన్న గారికి మరియు స- సంజయ్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అంతకుముందు ఈ మార్కెట్లో ఖాళీ గద్దెలే ఉంటుండే. మరి సంజయ్ అన్న వచ్చినాక వెంటనే షెడ్ల నిర్మాణానికి ఫండ్స్ పెట్టి షెడ్లు కూడా వేయించడం జరిగింది సంజయ్ అన్న. ఈ దీని ముంగట ఫ్లేవర్స్ కానీ ఈ రోడ్డు కూడా సరిగా లేకుండే దానికి మరియు ఈ మా మాంసం యొక్క మార్కెట్ కానీ మున్సిపల్ నుంచి నిధులు వెచ్చించి చేయడానికి సంజయ్ అన్న మరి ఎంతో సహకరించిండు. మరి ఆలయ ఆలయ ఆ, అభివృద్ధికి మా మున్ముందు మాకు సహకరించి సంజయ్ అన్న గారు చేస్తారని ఆకాంక్షిస్తూ మరొకసారి ఈ ఆలయ ధర్మకర్తల మండలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
కింద ఇక్కడ ప్రతిష్ఠించబడ్డది. అలాంటి మొట్టమొదటి వెంకటేశ్వర స్వామి ఆలయం ఎంతోమంది భక్తులు ఇక్కడికి రావడం, అదేవిధంగా ఆ స్వామివారి ఆశీస్సులతోటి, భవానీ ఆశీస్సులతోటి, ఆంజనేయ స్వామి ఆశీస్సులతోటి, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోటి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నామని చెప్పి రోజు రోజుకి ఇక్కడ భక్తులు ఎక్కువ రావడం జరిగింది. మరి అలాంటి సందర్భంలో ఈ ఆలయాన్ని ఈ ప్రాంత పెద్దలు, ధర్మకర్తలు, అధికారులు అందరి సహకారంతో నిరంతరం ముఖ్యంగా భగవంతుని ఆశీస్సులతోటి నిరంతరం అభివృద్ధి చెందింది. దాంట్లో భాగంగా శాసనసభ్యులైన నేను కూడా కొంతవరకు భాగస్వామ్యం చేసినందుకు నేను భక్తులకు, వ్యవస్థాపక ధర్మకర్తలకు, ప్రభుత్వంచే నియమించబడిన ధర్మకర్తలకు ధన్యవాదాలు. గతంలో ఏ విధంగా అయితే దాదాపుగా సేవక బంగ్లా శంకర్ గారు కొత్తగా వచ్చారు, దాదాపుగా అందరూ కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, గతంలో ఏ విధంగానైతే అభివృద్ధి జరిగిందో ఆ భగవంతుని ఆశీస్సులతోటి నిరంతరం ఇంకా జరగాలని చెప్పి నా సహకారం ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి అదేవిధంగా దీని పునర్నిర్మాణంలో కొంత విస్తరించిన సందర్భంలో ఈ ప్రాంతంలో గతంలో వ్యాపారం చేసుకునే వాళ్ళు కూడా సహకరించిన మా నాగయ్య కావచ్చు, ఇక్కడ ఉన్న ముస్లిం సోదరులు కావచ్చు, వారందరికీ కూడా హిందూ బంధువులందరి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎక్కడ కూడా ఎవరికి ఇన్కన్వీనియంట్ కాకుండా చూసినా మార్కెట్ అభివృద్ధి అయింది. ఒకప్పుడు ఒకటే మార్కెట్ ఉండేది.
ఇటు తహసీల్ చౌరస్తా నుంచి వచ్చే పరిస్థితి కూడా లేకుండే, అలాంటిది రైతు బజార్ ఓపెన్ చేయడం, అంగట్లో ఓపెన్ చేయడం, రేపటి నాడు వీటి బజార్లో ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కూడా ఓపెన్ చేస్తే ఇంకా కూడా బాగుంటుంది. ఈ మార్కెట్ కూడా ఈ ప్రాంత వాసులకు నిరంతరం అందుబాటులో ఉంది. ఇంకా కూడా ఏ అభివృద్ధి అయినా కానీ శాసనసభ్యుడిగా నేను అందుబాటులో ఉంటానని చెప్పి కూడా తెలియజేస్తూ, మరొకసారి ఈనాటి ధర్మకర్తల ప్రమాణ స్వీకారానికి నన్ను ఆహ్వానించిన ధర్మకర్తలకు, మా ఎండోమెంట్ ఈఓ గారికి, ఇన్స్పెక్టర్ గారికి, ఈ కార్యక్రమానికి వచ్చేసిన పాత్రికేయులకు ధన్యవాదాలు. Thank you. మళ్ళీ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల ఇరవై ఆరు, రెండు వేల ఇరవై ఏడు గాను రెండు సంవత్సరాల కోసం నూతన ధర్మకర్తలను నియమించడం జరిగింది.